సూర్యాపేట జిల్లా మఠంపల్లిలోని మఠంపల్లి వివేకవర్ధిని విద్యాలయంలో తెలంగాణ రాష్ట్ర స్థాయి రగ్బీ క్రీడలను ప్రారంభించారు జిల్లా ఎస్పీ ప్రకాష్ జాదవ్. వీరితో పాటు పి రమణారెడ్డి, రగ్బీ క్రీడల రాష్ట్ర అధ్యక్షులు ఆదిత్య మరియు అల్లం ప్రభాకర్ రెడ్డి ఉన్నారు.
నియమ నిబంధనలను పాటిస్తూ దేశ ఔన్నత్యాన్ని, దేశ సమైక్యతను పెంపొందిస్తామని ప్రతిజ్ఞ చేయుచున్నాము.
ముందుకు దూసుకెళ్తుంది. వారికి కూడా అసోసియేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పెద్దల యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాను.
మన మఠంపల్లి గ్రామంలో మరి ఇంటర్ డిస్ట్రిక్ట్ ఈ యొక్క రగ్బీ టోర్నమెంట్కి వచ్చేసిన అధ్యక్షత వహించిన అల్లం ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే కోదా డిఎస్పీ గారికి, మరియు ఈ యొక్క గేమ్కి వచ్చిన 22 టీంలు, దాంట్లో ముఖ్యంగా మహిళల టీంలు కూడా 8 టీంలు వచ్చినాయి. కాబట్టి 8 టీంలు ఉన్న మెంబర్స్ అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇవాళ రేపులలో మరి రగ్బీ అంటే మనకు కొత్త, అలాంటిది అమ్మాయిలు కూడా వచ్చి ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద నుంచి ఈరోజు ఇక్కడ వచ్చి ఇక్కడ ఆడడం అంటే రియల్లీ గర్వకారణం. కాబట్టి ఈ యొక్క ఆటని మరి ఇంకా విలేజ్ లెవెల్కి తీసుకెళ్ళి మరి రేపు అంతర్జాతీయ స్థాయిలో ఎదగాలంటే దానికి కొంచెం కష్టపడి ముందుకు రావాలని చెప్పి ఆశిస్తున్నాను.
జిల్లా రగ్బీ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సీనియర్ రగ్బీ పోటీలను మఠంపల్లి గ్రామంలో నిర్వహించడం జరిగింది. ఇందులో 21 టీమ్స్ పాల్గొన్నాయి. మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ యొక్క రగ్బీ గేమ్స్ని ఒక మారుమూల ప్రాంతమైనటువంటి మఠంపల్లిలో మరి ఇక్కడ నడిపించడం అనేది చాలా.